నీకు ఆఫ్ కెమెరా కూడా మేము కొట్టుకుంటామా లేదా?
One, two, three.
ఇస్తా మీతో టెంపుల్ రన్. ఏ యో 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 మాకే.
Fan is on.
ఏ ఎర్రిదా ఏం చేస్తావే?
ఏ రిమోట్ ఇరా.
You are at my gun point.
అయిపోయింది బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా.
ఫస్ట్ ఫోన్ the.
అమ్మా తల్లి, నువ్వు నిజాలు చెప్పు తల్లి, నా మొట్ట ఇప్పటికీ నా ఇజ్జత్ తెంగేస్తుంది. అది రాసేసి అంట బాయ్, చెప్పింది కదా బాయ్.
అందుకే నేను మొన్న బర్త్డే ఫోర్ బుక్ చేసి మరి రా Gayatri అని తీసుకెళ్ళి కేక్ కట్ చేశాడు.
ఏ నువ్వు అడిగినావు ఏమన్నావు?
ఆ అమ్మాయి నీ రూమ్ లో ఎందుకు ఉంది?
ఎందుకు ఎందుకు ఎందుకుంటావు?
ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదు?
రాత్రైన నాకు ఓకే, పగలైన నాకు
అబ్బా ఎర్రిదానా ఏమేం ప్లాన్ చేసుకుంటున్నావే?
ఏమేం ప్లాన్ అయితే అనుకుంటున్నావు? సప్పుడు సైక నేను నాకు కబోర్డ్ లో స్థాళం వేద్దాం అనుకుంటున్నా.
చప్పుడు లేకుండా కబోర్డ్ మన ఇద్దరు ఉందా? చప్పుడు లేకుండా కబోర్డ్ మన ఇద్దరు ఉందా?
Hey guys, welcome back to our channel. ఈరోజు మిస్టర్ అజయ్ అఫీషియల్లో మిస్టర్ అజయ్ గుద్ద దెంగబోతున్నాం. విత్ వితౌట్ కాదు, బూతులు మాట్లాడొద్దు.
బాయ్ మన దెంగబోతున్నాం అంటే ఏంది బాయ్ అట్లా
అసలు అసలు మాట్లాడుతావు చెప్పు, బూతులు మాట్లాడు.
బాయ్ నేను అసలు మాట్లాడడం బంద్ చేద్దాం అనుకుంటున్నాను కొన్ని రోజులు.
మెల్ల మెల్ల ఇది కూడా ఇష్టం. చెప్పు ప్రాసెస్ ఏంది ఏంది నెక్స్ట్ ఏంది?
Gayatri ఏం లేదు, Gayatri అందంగా కనపడుతుందా? నీ అందానికి కారణం చెప్పు.
మేకప్.
అజయ్.
అజయ్.
అజయ్ ఏమున్నావే అర్జున్?
నేను అందానికి కారణం ఏంటంటే మేకప్ అని చెప్పిన కాదు, బ్రేకప్ అంటున్నా.
కాదు,
బ్రేకప్ అయింది కదా, తర్వాత ప్యాచప్.
అజ్జు తీసుకొచ్చిన కేక్ తిని అందాన్ని పెంచిన Gayatri హెడ్ లైన్.
కాదు
గాయ్
Three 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 three
మీరు త్రీ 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 అంటే నేను త్రీ తీసి గాయ ఒకటి పెట్టుకున్నాను.
గాయ వద్దు బయట.
అట్లా ఎట్లానే? సరే ఈ రోజు
ఎందుకు అందరు కానీ ఆయన దెంగు ఉన్నాడండి.
మాకు లేనిది క్యూరియాసిటీ నీకెందుకు? నీ పక్కన ఎవరున్నారో తెలుసా? నీ పక్కన ఎవరున్నారో తెలుసా? వాళ్ళ మర్దల్.
అలా మమ్మీ పేరు డాడీ పేరు తెలియదు మర్దల్. యాక్చువల్ గా నేను ఏం చెప్తున్నాను తెలుసా, మేము నీకు ఆఫ్ కెమెరా కూడా మేము కొట్టుకుంటామా లేదా?
ఏంటి?
అట్లా కాదు,
ఆఫ్ కెమెరా కొట్టుకుంటారంటే గైస్ చూసారు కదా?
కొట్టుకోవడం అంటే ఎక్కువ పంచాయతీలు ఉంటాయి కదా, అంటే తమాషా చేస్తాం కదా, ఏడిపించుకుంటాం కదా, అంటే నేను ఏడిపిద్దాం పాండి అంటున్నాను.
ఫైటింగ్. ఈ రోజు ఏం చేద్దాం గాయస్, నిజం చెప్తున్నా, మీరు నన్ను ఆగు భయ్, మీరు ఏమన్నారు కోరి, రోజుకొకళ్ళు ఫోన్ చేస్తారు నాకు పడుకున్నప్పుడు. చిన్ను ఫోన్ చేస్తుంది చూడే ఏం చేస్తా,
ఏడుపు వస్తుంది నాకైతే. మార్నింగ్ నైన్కి లేవాలంట, నైట్ ఏమో టెన్కి వండుకోవాలంట, వాషింగ్ మిషన్ ఎవరెవరు వేయాలి, తిండి, అది రోజు ఒక రూల్ రెగ్యులేషన్స్,
ఫుల్ టార్చర్. ఈ టార్చర్ అన్నిటికంటే ఇంకొక టార్చర్ ఏంటంటే
గర్ల్స్ గర్ల్స్ సెవెన్ తర్వాత బయటికి వెళ్ళ
ఇలాగ వస్తే బాధ,
బయటికి వెళ్ళదు అంటే ఆకలి వేసినా ఇందులోనే, మోషన్ వచ్చినా ఇందులోనే, బయట
టాబ్లెట్ వాటికైతే పంపిస్తాడు.
కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాత్రం
ఆగురా.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే ఫుడ్ అయితే మనకు ఉంటది, కానీ సెవెన్ తర్వాత గప్చుప్ తినాలని అనిపిస్తుంది. వెళ్తే వచ్చంగానే టార్చర్.
మీకు ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ పెడతాడు రూల్స్ రెగ్యులేషన్స్?
కాదు అమ్మాయిలు, ఆ నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు వాడికి?
ఫ్రెండ్ కదా ఎంతైనా.
రెండు రెండు నైజాంతి ఈ రోజు అడుగుతా వాళ్ళు ఇంకా మాకు.
నేను కూడా సపోర్ట్ చేస్తా.
కానీ ఏడుపు వస్తుంది.
ఒకరి
త్రీ డేస్ వచ్చారు, నేను తెలియదు.
ఆఫీస్ లో అమ్మాయిలు కూడా వస్తారు.
నేను చెప్పలే,
నాకైతే మేమైతే పడుకుంటాం.
చిన్నగా తెలియదు.
ఏ టైంకి
ఆఫీస్ లా నేను ఎప్పుడన్నా మా ఇంటికి వెళ్ళినా సరే ఏమైనా సరే నాకు చెప్పకుండా చాలా జరుగుతున్నాయి. గాడ కెమెరా ఈ రోజు నుంచి నా దగ్గర లాగిన్ తీసుకుంటా. ముగ్గురు అమ్మాయిలు వచ్చారంట, నేను ఉన్నప్పుడు ఒక అమ్మాయి ఆ గుమ్మం కూడా దాటదు.
నేరాలు, ఘోరాలు
సరే బ్రేకప్ అయిందిరా బాయ్, మినిమం ఆ మాత్రం
అజ్జుకి హెల్ప్ అడగడానికి వచ్చారు అంతే, మనీ పర్పస్.
హెల్ప్ బెడ్రూమ్కి వెళ్ళారా?
ఏ లేదు.
అక్క వీళ్ళు అయిన తర్వాత బయటకు పోతున్నాను, కెఫే కాడ కూర్చుంటున్నాను, చాయ్ తాగుతున్నా.
వీళ్ళకి ఏం పనే ఉండదు, మీరు పోరంబోకులా తయారు. వాడికి చెప్పడం బాయ్ లేదు బాయ్, ఇదైతే ఫిక్స్. ఊకే అజ్జు చిరాకు తెగిపిస్తుంది నాకు కూడా. అన్న మొన్న కూడా ఏం చేసిండు, మా మమ్మీ ఇట్లా చెప్పింది అట్లా చెప్పింది అని అంటే ఆ నువ్వు అది ఇది అని చెప్పి నన్ను ఎర్రి పూకుని చేస్తున్నారు అందరి ముందు. వాడి గురించి మీకు తెలియదు, నా గురించే మీకు కావాలి. వాడు నా ముంగడ వేరే అమ్మాయిలతో తిరిగితే మీకు ప్రాబ్లం లేదు. నేను పాపం నా కోసం వచ్చిన అబ్బాయితో నేను మాట్లాడితే నన్ను దెంగుతానే ఉన్నారు బాయ్. సరేలే పోనీలే అని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఏం చేద్దాం?
నేను రోజు దెంగుతానంటారు వేరే విషయం అనుకో. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, మంచి మాస్టర్ ప్లాన్.
నువ్వే చెప్పేది ఒకటి.
ऊपर है उसी गाना मारेंगे.
చేద్దాం బాయ్.
పండు ఇది మొత్తము అజ్జుకే సపోర్ట్ చేస్తుంది కాబట్టి దీని మీద ఏదో ఒకటి చేయాలి ఈరోజు చేస్తే.
ఏం
One two three.
ఇస్తా మీతో టెంపుల్ రన్. ఏ యో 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 మాకే.
ఏ మూతి తగులుతుంది.
బాయ్ నడు బాయ్, డిలే చేస్తున్నావు.
ఏ, నేను చెప్తా బాయ్, నేను చెప్తా ఏం చేద్దాం.
కెమెరా తెలియకూడదు కనిపిస్తుంది మరి తెలిస్తే
కెమెరా తీసుకెళ్ళి బెడ్రూమ్ లా కోనాక షెల్ఫ్ ఉంటుంది నాకు తెలుసు అది. ఆ కోనాక పెడదాం, ఇది అక్కడ కూర్చుంటుంది. వాడు ఇప్పుడు స్నానం ఉన్నాడు కదా, నువ్వు వాడ కూర్చో, వాడు రాగానే ఓవర్ యాక్షన్
నేనా బలి ఇప్పుడు
ఇష్టమే కదా
నీకు నచ్చిన ఓవర్ యాక్షన్ నువ్వు చేయి. మేము వచ్చే మేము వచ్చేటానికి అజయ్ సబ్బు అది సంథింగ్ ఏది పడితే అజయ్, మేము వచ్చి జూడిగా వేసుకుందాం. గాయ్స్ అజయ్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఫీల్ అవ్వకుర్రి. ఇది నాకు పాత పగలు ఉన్నాయి, మా అందరికి పాత పగలు ఉన్నాయి, team public అందరికి అన్ని తెలుసు.
అజయ్ నాకు సంబంధం లేదు, మొత్తం
Fan is on.
అరే రిమోట్ ఇలా టవల్ ఇలా ఎందుకు అట్లా తమాషా నువ్వు గట్టిగా వచ్చిన తర్వాత మిగతా మొత్తం మేము చూసుకుంటాం. ఎందుకంటే మేము ఏడిపోయాం.
మాకు ఎంత రూల్స్ అయితే కెమెరా
ఏ ఎర్రిదా ఏం చేస్తావే?
ఏ రిమోట్ ఇరా.
You are at my gunpoint.
ఏదో నీ దగ్గర చెప్తావు ఆఫీస్.
ఏడికి నువ్వు ఏసీ చలి పెడుతుంది, ఏసీ బంద్
ఏ ఉక్క కూస్తుంది అజయ్.
అసలు నువ్వు ఈడ పెడుతున్నావే.
కాదా ఇంటర్నెట్ కనెక్ట్ చేయొచ్చు కదా సినిమా.
అయిపోయింది బతికి అయిపోయింది నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
ఏం చేస్తున్నావు బాయ్?
ఆఫీస్ లో ఏం చేస్తున్నావు తమాషా?
ఏ ఏ
అమ్మాయి ఎందుకు?
అమ్మ కసం నేను
ఇట్రా.
ఆ అమ్మాయి ఎందుకుంది?
నువ్వు సెవెన్ ఓ క్లాక్ రమ్మన్నా, సారీ రా వన్ అవర్ లేట్ అయిపోయింది, లేట్ అయిపోయింది.
మాకేమో రూల్స్ రెగ్యులేషన్స్,
ఎయిట్ నుంచి మేము బయటికి
పానీపూరి తిన్నికి నేను అడగాల మేము? ఆ?
ఏ
ఆ, ముగ్గురు అమ్మాయిలు ఎవరు రారు? ఆఫీస్కి ఎవరు రా వచ్చింది?
దగ్గర
లెవెన్ థర్టీకి పడుకోవాలా?
ఒక నిమిషం, సినిమాకి వెళ్దామన్నాడా నీతో?
టికెట్ కూడా పంపించండి నాకు.
సినిమానా?
టికెట్ ఏ వాట్సాప్ నుంచి వచ్చింది చూపి.
ఆ?
ఆ, చూపి.
ఇప్పుడు అన్ని నంబర్స్ చూపించాలా?
టికెట్
పర్సనల్ అంతా చూపించాలా? ఫోన్ అంతా?
అంటే ఆడపిల్ల మాట మేము నమ్మమా?
టికెట్ చూపిస్తా.
వాట్సాప్ చూపియాలా?
ఏమన్నాడు?
నా వాట్సాప్ చూపియాలా?
ఫస్ట్ ఫోన్ the.
ఆగు.
ఫస్ట్ ఫోన్ the.
తీరా.
ఫోన్ తీ ఫస్ట్, ఫోన్ తీ బయటికి.
అరే ఆగుర్రా, అరవకుర్రా, అరే అందరు అరవకుర్రా ప్లీజ్, నాకు బాధ అవుతుంది. ఎందుకు అట్లా చెప్పు?
అదంతా కాదు, ఈ అమ్మాయి ఎందుకు ఉంది రూమ్ లో?
ఏ
సరే సరే సరే, గీడ కూర్చో, మంచిగా మాట్లాడుతా.
చేసేదంతా చేసి ఆమెను తిడుతున్నాడు.
ఎందుకు అమ్మాయి ఉంది నీ
గలిగానే చేసినావు కదా,
సరే కెమెరా బా
ఈడ కూర్చో, ఈడ కూర్చో సార్.
కెమెరాలో చూద్దామా?
పని నీ ఫోన్లో తీద్దాం.
బెడ్రూమ్ లో కెమెరా పెట్టలే కదా నువ్వు. బెడ్రూమ్ లో కెమెరా పెట్టలే కదా నువ్వు. ఎందుకు బెడ్రూమ్ లో కెమెరా ఎందుకు పెట్టలేదు నువ్వు? ఎందుకు
సరే ఆగు, ఆగు,
ఎందుకంటే అమ్మాయి వస్తారు కాబట్టి.
మండే రోజు ఎవరు వచ్చిర్రు?
నువ్వు రూమ్ లో ఉన్నావా?
కాదు.
ఎందుకు వచ్చినా రూమ్ లోకి? ఆ సినిమా చూడకి వచ్చింది.
యాక్చువల్గా పిలిచింది
రైట్, ఆ, పండు ఆగు.
లవ్ బర్డ్ ఇది.
బాయ్.
అది ర్యాషెస్.
మండే రోజు ఎవరు వచ్చిండ్రు? మండే రోజు ఏ అమ్మాయి వచ్చింది? ట్యూస్డే రోజు ఏ అమ్మాయి వచ్చింది? వెనస్డే రోజు ఏ అమ్మాయి
అదిగో మొన్న కొరకక్రా అంట, అదిగో మొన్న కొరికినా అంట.
చూడు పిచ్చి.
బాయ్, అదే దొరికినావు బాయ్, నువ్వు రెడ్ హ్యాండ్ దొరికినావు.
ఏ, లేదు బాయ్.
Bye, bye, bye.
Bye.
అబద్ధాలు ఆడకు.
అమ్మ తోడు నేను వచ్చిన
పండు promise పండు, నీకు చెప్తా కదా.
ఫస్ట్ షాదేనా? ఏ నువ్వేందంటే సినిమా చూస్తున్నావు. ఇప్పుడు సినిమా చూస్తున్నావా? నేనేం తిడితే ఇప్పుడు గలీజ్ ఉంటుంది.
అలా కాదు.
మనకెందుకు రూల్స్ పెట్టావు మరి?
ఒక నిమిషం, ఒక నిమిషం.
ఈ అమ్మాయి తీసుకొచ్చినప్పుడు మేమైతే దగ్గరుండి
పానీపూరికి తిన్ననికి పంపిలేదంట.
ఎవరిని?
మా అమ్మాయిల్ని.
ఏ అమ్మాయి?
వీళ్ళిద్దరిని.
ఎప్పుడు? ఏ టైంకి?
పొద్దున్న తొమ్మిదింటికి ఎందుకు లేపుతున్నావు వాళ్ళని?
ఎట్లా తెలుసా రూల్స్ ఎట్లా పెట్టింది తెలుసా? ఇప్పుడు అందరం తిట్టే ఛాన్సెస్ లేవు కాబట్టి నాకు ఒకటి ఇచ్చిండు, టెన్ వరకు వండుకోవాలని.
సరే తొమ్మిది వద్దా ఎనిమిదింటికి లేస్తారు రేపటి నుంచి? తొమ్మిది వద్దా ఎనిమిదింటికి లేస్తారు రేపటి నుంచి?
ఏం చెప్పాడురా?
నేనంటే ఏడింటికి లేస్తావని నాకు తెలుస్తలేదు.
టాపిక్ డైవర్ట్ చేస్తున్నా, అమ్మాయితో ఏం చేస్తున్నా అడగండి ఫస్ట్. టాపిక్ డైవర్ట్ చేయకు.
రూమ్ ఎందుకు వచ్చింది ఆ అమ్మాయి?
అంటే చిన్న చిన్న తమ్ముళ్ళు, వీడేమైతాడు నీకు? వీడి ముంగడు నువ్వు ఏం చేస్తున్నావు? వీడు ఏం నేర్చుకుంటాడు?
ఏ, సినిమా టికెట్ తీ, సినిమా టికెట్ తీ బయటికి.
అమ్మ తోడే చెప్
ఆగు.
అమ్మతో అరే నిజం రా, అరే అరే గలీజ్ చేయకండి రా, అరే నిజంగా రా.
ఫ్రెండ్షిప్ ఖరాబ్ చేయొద్దురా మీరు.
మరి
మరి పానీపూరి తినిపిస్తావు రోజు?
బాయ్ యాక్టింగ్ బాయ్.
సినిమా పేరు చూడండి.
ఆ, ఏ సినిమానే? కుమారి
ట్వంటీ వన్.
అంటే దాని సినిమాకి దాన్నే తీసుకోబోతున్నావు నువ్వు.
ఫ్రెండ్స్ ఎవరో వస్తున్నారంట. ఫైవ్ మెంబర్స్
ముగ్గురు మెయింటైన్ చేస్తుంది కదా.
అదంతా వద్దు, ఆ అమ్మాయి నీ రూమ్ లో ఎందుకు ఉంది?
ఎందుకు ఎందుకు ఎందుకుంటావు?
ఎందుకు ఉండకూడదు? ఎందుకు ఉండకూడదు?
రాత్రైన నాకు ఓకే, పగలైన నాకు
ఎందుకుంటావు?
అసలు నువ్వు షార్ట్ మీద ఏం చేస్తావు ఆఫీస్ లో? టవల్ పట్టుకొని.
సిగ్గులేదా బాయ్ నీకు?
ఇద్దరా స్నానం చేసావు వాసన వాసన.
యాక్టింగ్ యాక్టింగ్ చూడు.
ఆ, సరే స్నానం చేసినావా? సంగతి చూపి.
సరే ఒకటి అడుగుతా, అందరు ఆగురి బాయ్, ఒకటి అడుగుతాడు.
అడుగు.
స్నానానికి వెళ్తున్నావు, do you have any common sense? తలుపు ఎందుకు వేసుకోలేదు?
ఆ అమ్మాయి ఉంది కదా.
లేదు లేదు, నేను చెప్తా. నేను తలుపు ఎందుకు వేసుకోవాలంటే నేను
అంటే నువ్వు బాత్రూమ్ లోకి వెళ్ళి ఎప్పుడు బట్ట లేకుండా వస్తావు, ఆ విషయం నాకు తెలుసు. నువ్వు ఎందుకు బట్టలు వేసుకుని వచ్చినావు ఈసారి?
రావణ్ గారిని టవల్ అడిగితే తెచ్చిచ్చిండు.
నువ్వు ఎప్పుడు టవల్ ఒక్కటే కట్టుకొని వచ్చావు, నువ్వు లోపలికి వెళ్ళి ఇవన్నీ ఎందుకు వేసుకొని వచ్చినావు అంటే బయట Gayatri ఉందని చెప్పేసి నువ్వు బట్టలు లోపల వేసుకొని వచ్చినావు. నేనున్నప్పుడు నువ్వు ఏం చేస్తుండే? ఉత్త టవల్ కట్టుకొని వస్తుండే.
ఒకవేళ నిజంగా దీని ఏమైనా చేయాలనుకుంటే బట్టలు బట్టలు ఇప్పు లాక్ వేసుకొని చేస్తా. లాక్ ఎందుకు
లేదు బాయ్, పని అయింది బాయ్.
ఏయ్
అమ్మ లవ్ బైట్ అయింది.
చెప్పరా, నిజాలు చెప్పొద్దని చెప్పు.
నిజాలు చెప్పొద్దంటే
లవ్ బైట్ మన లవ్ బైట్ అయింది బాయ్. ఆ లవ్ బైట్
బాయ్. అమ్మ తల్లి నువ్వు నిజాలు చెప్పు తల్లి, నా మొట్ట ఇప్పటికీ నా ఇజ్జత్ తెంగేస్తుంది.
ఇప్పుడు అబద్ధాలు చెప్పాను, ఇప్పుడు నిజాలే కదా.
ఏమైంది? అది ర్యాషెస్ అంట బాయ్, చెప్పింది కదా బాయ్.
అచ్చా.
చెప్పు ఇంకా ఏమేమి చెప్పి
రే, ఇంత కూడా బాధ అనిపిస్తలేదారా? ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ ముందు అలా అన్ని చేస్తున్నావు, నాకు బాధ అవుతుంది. నీకు కొంచెం కూడా నీ కామన్ సెన్స్ లేదా నీకు?
నిజంగా నీ ఒకరు తప్పు చేస్తే ముడ్డ బిట్టుండ బరాబర్ చేసిన అంట, చేయలేదు కాబట్టి ముడ్డ వస్తుంది.
సరే అందరు అదే ముగ్గురు అమ్మాయిలు ఎవరు? నాకు చిన్ను చెప్పింది.
ఏ అమ్మాయి? ముగ్గురా?
Monday Tuesday Wednesday
అంటే ఏంటి? అంటే ఏంటి?
Night exactly twelve thirty to
ఎంతమందికి పిలుస్తావురా?
ఫ్రైడే నువ్వు వచ్చావు అందుకే.
ముగ్గురు అమ్మాయిలు వచ్చారు, నేను ఎందుకు ఉండాలి రా ఇంట్లో? నేను ఉంటా, దెంగేస్తా బయటకి.
ముగ్గురు ముగ్గురు అమ్మాయిలు నువ్వు చూసినావా?
ఈ విషయంలో సీరియస్ ఉన్నాడు. చూసా నేను.
నీ కళ్ళతో చూసా?
చూసా.
ఆగు. చూసినప్పుడు కెమెరా పెట్టి అడగచ్చు కదా మళ్ళా.
ఎందుకు అడగాలి? ఎందుకంటే బ్రేకప్ అయింది, లైట్ తీసుకున్నాను. వీళ్ళందరూ నాకు చెప్తున్నారు, నాకు చెప్తున్నాను వీళ్ళందరూ.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా లైట్
లైట్ తీసుకోను నేను.
నైన్ తర్వాత బయటకు పోయినా.
కేర్ తీసుకుంటుందా ఆమె నీ మీద?
ఓ.
నైన్ తర్వాత బయటకు పోయినా.
నేను పోలే.
కెఫే పోయినా.
ఎప్పుడు ఎప్పుడు?
పొద్దున.
పొద్దున పోతాయి.
ఇగో మరీ అంత
నువ్వు తప్పు చేస్తావు అన్న, ఆమె ముఖం చూడాలా ఎట్లుందని ఆమెతో తప్పు చేస్తావు. చీయరా ముఖం చూడాలా చీయరా, ఇంత గలీజుగా.
పళ్ళు
అన్న, నువ్వు చేయలేవా అన్న? నమ్మకం ఉందన్న నీకు ఒక టేస్ట్ ఉంటుంది అన్న, ఆ టేస్ట్ లేదు.
అదే అందుకే లవ్ బైట్ పెట్టింది టేస్ట్ లేదు, టేస్ట్.
అందుకే అందుకే నేను మొన్న బర్త్డే ఫార్మర్స్ బుక్ చేసి మరి రా Gayatri అని తీసుకెళ్ళి కేక్ కట్ చేశాడు.
ఏ నువ్వు అడిగినావు ఏమన్నావు?
ఏం అడిగాను?
ఇగో నాకు ఏమైనా గిఫ్ట్ ఇస్తావా అంటే ఇగో పైసలు ఫార్మర్స్ ఫార్మర్స్ ఇప్పిస్తా, ఆ.
ఆ, ఆ? పైసలు లేవు, ఫార్మర్స్ ఇప్పించాను Birthday gift అని చెప్పి నువ్వే ఫార్మర్స్ బుక్ చేసావు.
Promotion. ఏ, ఏదో గిఫ్ట్ ఇచ్చినా.
కళ్ళలో గంగ.
నువ్వు చెప్పురా తమ్ముడు.
నా బర్త్డే రోజు ఫార్మ్ హౌస్ బుక్ చేసినావారా నువ్వు?
ఆ, ఓ. నీ బర్త్డే రోజు హార్టే బుక్ చేసా నీకు.
అచ్చా.
ఏ ఏంది ఇది బా?
ఏం
బా, ఇది ఇంత హాట్
ఏ నాకు సంబంధం లేదు రా. ముగ్గురు అమ్మాయిలు ఎవరో తెలిసేంత వరకు వీళ్ళని నేను అడుగు పెట్టా.
ఏ ముగ్గురు అమ్మాయిలు?
ఆ ముగ్గురు అమ్మాయిలు ఎవరు? ఊకే అర్జున్ తోటి వీడియోలు చేసావు, చచ్చిపోతున్నావు మొట్టగాన్ని ముగ్గురు. ఆ?
ఉవ్వ, నేను ఎప్పుడు చచ్చిపోయినా?
అవునా?
ఆ.
మరి ఎందుకు రా పెళ్లి గిల్లని నీకు చెప్పిన బాయ్ ఫ్రెండ్ అని చెప్పి నీ గుద్దులు కలిసి నీకు వంద కాదు రెండు వందలు చేస్తా.
నిజం చెప్పాలా? నా మనస్ఫూర్తి చెప్పాలా? నువ్వు అర్జున్ చాలా మంచిగా ఉంటారు, మీ ఇద్దరు కలపాలన్న
అయితే మంచి పని చేస్తావా?
బాయ్ నిజాలు బాయ్ నిజాలు చెప్పాలి బాయ్.
అయితే తమ్ముడు మొడ్డగుడు.
నేను నన్ను గుంజుతో మాకు అన్న అవుతాడక్క.
అందుకే
అన్న చీక్ అయితే ఇల్లు, అన్న చీక్.
నేనేమని చెప్తే ట్రై చేస్తా కదా.
అట్లా పూకు నాకైతే.
ఇగో ఇప్పటికీ అర్థమైందా? ఇప్పటికీ అర్థమైందా? వాడే పిలిచాడు, నేను నమ్మట్లేదు నువ్వు. అగో.
గుండె మీద చేసుకుంటుంది అది.
అరే కనీసం కామన్ సెన్స్ ఉందా?
ఏయ్!
ఏం చేస్తున్నావు?
ఏ, నీ అమ్మ చెప్పు, నువ్వు ఉన్నావు అసలు? నేను నేను రమ్మన్నా నేను
నువ్వేం చేస్తున్నావు?
నువ్వు రమ్మన్నావు.
ఇది ఎందుకు రమ్మంటా?
నీలా ఊరుకుంటా అనుకున్నావా? నా ముంగట ఏమైనా చేసినావు అనుకో, ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ అయినా సరే చంపి తెంగుతా నిన్ను.
సిరివెన్నెల
ఇలా ఎర్రిపుకులు కాదు చూస్తూ కూర్చొని.
గుండెలవే.
అయ్యా వెన్నెల అంట గుండె అంట.
అయ్యో వందొద్దు.
ముందు నీకు సులుందా?
మళ్ళా మొండె
నిజం చెప్పాలా? వీళ్ళందరూ అబద్ధం చేస్తారు. మన అబద్ధాన్ని నిజం చేద్దాం చేద్దాం.
ఆ, సరే మేము పోతామన్నా అన్న, మేము పోవాలా?
సరే, బాయ్, ఆ ముగ్గురు అమ్మాయిలు ఎవరో నాకు తెలియాలి ఇప్పుడు.
మండే ట్యూస్డే వెడ్నెస్డే ఇప్పుడు ఫ్రైడే ఈమె.
ఏ అమ్మాయి- ఏ ముగ్గురు అమ్మాయిలు రా?
నాకు ఆ ముగ్గురు గాలి నువ్వే చెప్తున్నా, ముగ్గురు
చెప్తున్నారు అబద్ధం.
బాయ్.
అమ్మాయిలు తెలిసేదాన్ని
కీర్తి.
ఆగు. ముగ్గురు ఇది నాలుగు నాలుగోదా?
ఫ్రైడే.
ఏ
మండే ట్యూస్డే వెడ్నెస్డే ఫ్రైడే.
పచ్చని కాపురాలు ఎందుకు ముడ్డ ఉడుకుతున్నావు?
ఎందుకు గుడిపద్దు మరి? వాళ్ళకి ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావంట, పాపం పానీపూరి తిన్నికి పంపిస్తలేవంట, తెల్లారి నీలేసి లేపుతున్నావంట, పాపం రా.
ఆగు, ఆగు, wait, నీళ్ళు ఈ ఈ రెండు రోజులు మూడు రోజులు వేసి
పాపం రా.
ఆ, ఎందుకంటే నీళ్ళు లేవు కదా.
ఎందుకంటే నీళ్ళే వస్తలేదు కదా మణికొండలో, ఇంకే నీళ్ళు తీసుకొచ్చేసి.
ఫోన్ లేదు కాబట్టి నువ్వు చేస్తలేవు.
ఏందన్నా?
ఆ, అదే.
ఫోన్ లేదు.
ఫోన్ లేదు.
మన ఫోన్ లేదు, వాచ్ కూడా లేదు కదా
ఆ, అందుకనే.
కొట్టండి, స్కానర్ పెడతారు, కొట్టండి ఫోన్ తీసుకొని.
చూస్తలేదు కదా కెమెరా ఆన్ చేసి అందుకు.
సరే కానీ ఇప్పుడు ముగ్గురు అమ్మాయిలు ఏంది అది ఏడ్చుకుంటూ పోయింది.
దగ్గర ఎందుకు వస్తున్నావు?
దూరంగా మాట్లాడు.
ఎందుకు మీద మీద వస్తున్నావు?
లిప్ లాక్ ఇద్దామని మళ్ళీ లేకపోతే రేయ్, నీ అబ్బా ఎర్రిదానా ఏమేం ప్లాన్ చేసుకుంటున్నావే?
నాకెందుకు వస్తుంది? ఆల్రెడీ మండే
ఏమేం ప్లాన్ అయితే అనుకుంటున్నావు తెలుసా?
సరే నువ్వైతే.
సప్పుడు చేయక నేను ఒక కబోర్డ్ లో స్థలం వేద్దాం అనుకుంటున్నా. ఏం
చప్పుడు లేకుండా కబోర్డ్ మన ఇద్దరు ఉందా? చప్పుడు లేకుండా కబోర్డ్ మన ఇద్దరు ఉందా?
ఇగో, ఇలా మాట్లాడుతున్నాడంటే నేను అబద్ధం ఆడుతున్నానా, ఆయన అబద్ధం ఆడుతున్నాడా?
సిగ్గులేదా?
సిగ్గులేదు, అందరికీ చెప్పి ఇలా చేస్తున్నాడు.
మళ్ళీ మాకే రూల్స్ పెడతావు, restrictions పెడతావు.
ఇంకా మాకు పెడుతున్నాడు అమ్మ రూల్స్. నాడు వెళ్ళిపోదాం.
పోదాం, పా, పా.
ఇంకొకసారి మేము ఏ రూల్స్ ఫాలో చేయం.
అజ్జు అజ్జు లాస్ట్ ఏమో చెప్పింది చూడు, ఏ రూల్స్ మేము పాటించామని అంటున్నాం. ఇక నీ ఇష్టం.
ఏంది?
టైం అయిపోతుంది, రెడీ అవ్వు.
ఏడికి?
మూవీకి.
నేనెప్పుడు బుక్ చేసినా ఏందా సంసారం?
వాహా, మస్తు సంసారం చేస్తున్నావు.
ఏ